Praise the Lord. ప్రియ దేవుని సంగమా, సమాజమా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. బాగున్నారా? మరి మా YouTube channels Bethel ministries Vadarevu, Bethel youth ministries Vadarevu, Bethel Nissy ministries Vadarevu మీరు సబ్స్క్రైబ్ ఇంతవరకు మీరు చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్స్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చక్కటి దైవ సంబంధమైన పాటలు, దైవ సంబంధమైన మాటలు, వాక్యములు మీరు వింటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు చక్కగా వీక్షించవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాం. మంచిది, ఈ రోజున ఓ చక్కటి వాక్యమును నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం చూద్దాం. డెబ్బై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనం. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనైతే అన్నమాట చాలా గొప్ప మాట. ఈ భక్తుడు అంటున్నాడు, ఆసాపు కీర్తనకారుడు అంటున్నాడు, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురం చేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ భక్తుడు ఎవరు ఎలా ఉన్నారో నాకు అనవసరం, ఎవరు ఎలా జీవిస్తున్నారో నాకు అనవసరం, ఎవరు ఎలా బ్రతుకుతున్నారో నాకు అనవసరం, కానీ నేనైతే ఆ యెహోవా దేవుని స్తుతిని ప్రచురం చేస్తుంటాను. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు చెప్పే మాట ఏంటంటే, తమ్ముళ్ళు మందిరానికి రావచ్చు కదా అంటే, ఎవరు వస్తున్నారన్న మందిరానికి, ఎవరు వెళ్తున్నారన్న ఆదివారం పూట మందిరానికి అన్నట్లుగా మాట్లాడుతుంటారు. చెల్లి బాప్తీసం తీసుకోవచ్చు కదా చెల్లి అంటే, బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు ఎవరు నీతిగా బ్రతుకుతున్నారన్న, మేం బాప్తీసం తీసుకుంటే మేమేమైనా నీతిగా బ్రతకగలమా అని అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాప్తీసం తీసుకోవటానికి, బాప్తీసం తీసుకొని నిర్లక్ష్యంగా బ్రతుకుతున్న వారిని కొంతమంది చూస్తూ బాప్తీసం తీసుకోకుండా ఆగిపోతున్నారు. మందిరానికి రావాల్సినటువంటి యవనస్తులు మందిరానికి రాకుండా జులాయిగా తిరుగుతున్న వాళ్ళను చూస్తూ ఆగిపోతున్నారు. కానీ ఆసాపు అంటున్నాడు, నా కళ్ళ ముందు ఎవరు ఎలా బ్రతుకుతున్నా, నా చుట్టూ ఉన్నవారు దేవుణ్ణి స్తుతించకుండా విచ్చలవిడిగా విగ్రహారాధనలో మునిగి తేలుతున్నా, నేనైతే అలా ఉండను, నేను దేవునిని స్తుతిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని ఈ రోజున ఈ వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఓ నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ చుట్టూ ఉన్నవారు దేవుణ్ణి దుఃఖపెడుతున్నారా? నీ చుట్టూ ఉన్నోళ్ళు వాక్యం తెలిసి కూడా వాక్యానుసారంగా జీవించకుండా జీవిస్తున్నారా? నీ చుట్టూ ఉన్నోళ్ళు అంతెందుకు, నీతో కలిసి తిరుగుతున్నోళ్ళే, నీతో కలిసి తిరుగుతున్న వాళ్ళే మరి విచ్చలవిడిగా పాపం చేస్తూ మరలా దేవుని సన్నిధికి వస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ జీవిస్తున్నారా? మరి వాళ్ళ వైపు నువ్వు చూస్తే వాళ్ళ వలే నువ్వు ఉంటావు. ఆసాపును చూడు, ఆసాపును చూడు ఎలా ఉన్నాడు అంటున్నాడు, నేనైతే దేవుని స్తుతిని ప్రచురం చేస్తాను, ప్రచురం చేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రచురం చేయటము దేవుడు మనకిచ్చిన బాధ్యత తెలుసా? ప్రచురం చేయాలి. ఈ బేతేల్ మినిస్ట్రీస్ వాడరేవు అనే యూట్యూబ్ ఛానల్స్ ద్వారా దేవుడు మాకిచ్చిన ఆలోచన ఏంటంటే ప్రచురం చేయాలి, ప్రకటించాలి, దేవుణ్ణి స్తుతించాలి. అందుకనే మా యూట్యూబ్ ఛానల్స్లో సత్యవాక్యములు, దేవునికి సంబంధించిన పాటలు మాత్రమే ఉంటాయి. కానీ వ్యర్థమైనవి మాత్రము ఏమాత్రము మా ఛానల్స్లో కనబడవు నా ప్రియ దేవుని బిడ్డలారా. నిజమే, మా కళ్ళ ముందున్న వాళ్ళు కూడా చాలామంది వారి ఆయుష్కాలాన్ని వ్యర్థంగా గడిపేస్తున్నారు, లోకానుసారంగా జీవిస్తున్నారు. అటువంటి వాళ్ళను మేము చూస్తున్నప్పుడు మా గుండె మండుతుంది తెలుసా నా ప్రియ దేవుని బిడ్డ. మా గుండెల్లో ఒక ఆవేదన, అరే ఎందుకు దేవుడు వీళ్ళకిచ్చిన ఆయుష్కాలాన్ని వ్యర్థంగా పాడు చేసుకుంటున్నారు, దేవుడిచ్చిన జీవితాన్ని ఎందుకు వీళ్ళు పాడు చేసుకుంటున్నారు అయ్యో అన్న సార్లు అనేక సార్లు మేము బాధపడుతూ ఉంటాం. అలాని వాళ్ళను చూస్తున్నప్పుడు చ మేము కూడా ఎందుకు దేవుని స్తుతించాలి అని మాత్రం మేము జీవించము నా ప్రియ దేవుని బిడ్డలారా. మా కళ్ళ ముందున్న వాళ్ళు ఎలా ఉన్నా, మా చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉన్నా, నేను తీసుకున్న తీర్మానం ఒకటే, నా సంఘానికి కూడా నేను బోధించే బోధ కూడా ఒకటే. ఎవరు ఎలా ఉన్నా మనం మాత్రం దేవుణ్ణి స్తుతిద్దాం. ఎవరు ఎలా ఉన్నా మనం దేవుణ్ణి ఆరాధిద్దాం. నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చే వాళ్ళు ఏడవని, ఎగతాళి చేసేవాళ్ళు ఎగతాళి చేయని, హేళన చేసేవాళ్ళు హేళన చేయని, అవమానించే వాళ్ళు అవమానించని. నువ్వు తీసుకున్న తీర్మానం మీద నువ్వు నిలబడు సహోదరి సహోదరుడా. ఆసాపు దేవుణ్ణి నిత్యము స్తుతిస్తుంటే ఆసాపును కూడా ఎగతాళి చేసి ఉండొచ్చు. ఆసాపు తన యవ్వన కాలంలో ఉన్నప్పుడు దేవుణ్ణి నిత్యము ఆరాధిస్తుంటే, ఇదేం బతుకబ్బాయ్, యవ్వన కాలంలో తినాలి, తాగాలి, సుఖించాలి, సంతోషించాలి, ఈ యవ్వన కాలం పోతే మరలా వచ్చిద్దా, యవ్వన కాలంలో అనుభవించవలసిన ఆ ఎంజాయ్మెంట్ నువ్వు కోల్పోతే ఎలా అని అనుండొచ్చు. కానీ ఎంతమంది ఎన్నంటున్నా ఆసాపు మాత్రం వెనుతిరుగు చూడలేదు. ఎంతమంది ఎన్ని రకాలుగా తనని పాపం వైపుకు ప్రోత్సాహం చేస్తున్నా ఆసాపు మాత్రం అసలు పట్టించుకోలేదు. తను తీసుకున్న తీర్మానం మీద నిలబడి, నేనైతే నిత్యము దేవుని స్తుతిని ప్రచురం చేస్తాను. ఎందుకో తెలుసా? నేను ఆయన బిడ్డని, Praise the Lord. నిజమే నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడుండి ఈ వాక్యం ఆలకిస్తున్నారో నాకు తెలియదు. మనమందరం దేవుని బిడ్డలం, మనము దేవుని వారం, మనము దేవుని ప్రజలం. దేవుడు మనల్ని సృష్టించాడు, తన రూపం ఇచ్చాడు, తన అరచేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు. ఈరోజు ఆ దేవాది దేవుని కృప లేకపోతే మనం బ్రతకగలమా? కరోనా కాలంలోనే మనం కాలగర్భంలో కలిసిపోవాల్సిన వారం కదా. కరోనాను దాటి కూడా మనం ఇంకా బ్రతుకున్నామంటే ఎందుకో తెలుసా? దేవుని కృప మన మీద ఉంది. దేవుని స్తుతిస్తావా? ఈరోజు ఒక తీర్మానం తీసుకో. నీ చుట్టూ ఉన్న వాళ్ళు త్రాగుబోతులా, నీ చుట్టూ ఉన్న వాళ్ళు వ్యభిచారులా, నీ చుట్టూ ఉన్న వాళ్ళు మొబైల్స్ పట్టుకొని విచ్చలవిడిగా చూడకూడని దృశ్యాలు చూస్తూ జీవిస్తున్నారా? అయితే నీవు మాత్రం అలా ఉండకూడదు. నీవు ఒక ప్రత్యేకంగా ఉండాలి. నీవు అనేకులకు ఒక రోల్ మోడల్గా ఉండాలి. నీవు అనేకులకు ఒక మాదిరిగా ఉండాలి. ఆసాపు వలె ఉంటావా? తీర్మానం తీసుకో బిడ్డ. God bless you.